You see, it's five minutes late due to a big crowd in the station. Is there any crossing here?
Okay, it's all right.
Yeah.
ఎరా కొండ, షూటింగ్లు అవి బాగా జరుగుతున్నాయా?
Hey, come on. Oh, right.
అమ్మాయి బాగుందిరా?
మా మామయ్యకి రాడండి, తిరిగి రాడు. నా మోహం చూడ్డు.
అలా ఎందుకు అనుకుంటావు? నిన్ను తన ప్రాణంలో ప్రాణంగా చూసుకునే మనిషి అలా వదిలి వెళ్ళిపోతాడా? నీకోసం తప్పకుండా తిరిగి వస్తాడు.
రాడు రవి గారు, పట్టుదల గల మనిషి. శేఖరం గారు పెట్టిన షరతులు ఒప్పుకున్నానని కోపం వచ్చి ఉంటుంది. అలా ఒప్పుకోకపోతే జైల్లో పెట్టుండేవాళ్ళు కదండి. అదేం తెలుసుకోకుండా నాతో ఒక మాట అయినా చెప్పకుండా వెళ్ళిపోయాడు.
కొండయ్య వెళ్ళింది నీ మీద కోపంతో కాదు సీతాలు. ఈ వాతావరణంలో ఇమడలేకపోయాడు. తను పక్కనుంటే నువ్వు విరకాటంలో పడతావని తప్పుకున్నాడు.
కాదండి, నేను డబ్బు మోజులో పడిపోయానని తన లెక్క చేయడం లేదని అనుకుని ఉంటాడు. రవి గారు, నేను ఇక్కడ ఉండలేనండి. మా ఊరు వెళ్ళిపోతాను, మా మామ దగ్గరికే వెళ్ళిపోతానండి.
తప్పకుండా విడదవు. కానీ కొండయ్యని విడిచి నిన్ను ఇక్కడ ఉండమని నేను మాత్రం చెబుతానా? కానీ ఒక చిన్న మాట, మూడొంతులు పూర్తయిన సినిమాని అర్థాంతరంగా విడిచిపెడితే అంత డబ్బు ఖర్చు పెట్టిన నిర్మాతలు ఏమవుతారు? వాళ్ళ దగ్గర నా మాట ఏమవుతుంది? ఆలోచించు.
కానీ నేను మావ లేక ఉండలేనండి.
సరితాదేవి, కొండయ్య మనసారా కోరుకునేది తెర మీద నీ బొమ్మ చూడాలని, ఊరంతటికీ కనిపించేట్టు నీ బొమ్మన్న పెద్ద పోస్టర్ ప్రేమగా అతికించాలని. ఈ మాత్రం తృప్తి అతను దక్కకుండా చేస్తావా? షుగర్ వేసుకుంటున్నావా మానేసావా? ఇంకెంతకాలం? ఒక్క నెల రోజులు ఓపిక పట్టు, పిక్చర్ పూర్తవుతుంది. నిన్ను మీ ఊరు తీసుకెళ్ళి నీకు కొండయ్యకి నీ దగ్గరుండి పెళ్లి చేయిస్తా కదా, సరేనా? అరే what is this? ఏమిటి చిన్నపిల్లలా టాప్ స్టార్వి? చా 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 చా. టీ తీసుకో. టీ బాధల్నే కష్టాలనే మరిపిస్తున్నాడు సీపిరి ప్రభాస్కి. అదే నీ అభిమాన రచయిత సీపిరి ప్రభాస్కి.
చిరంజీవి సీతాలకి ఏమో కొండడి రిచ్చా ప్రమాదవశాత్తు బస్సు గుద్దుకుంది.
ఈడవడే సీతాలు అంటున్నాడు, మనూరు మనిషి కాదు కదా. దెబ్బలు తగిలినాయి అంటున్నా.
ఆ బాగా దెబ్బలు తగిలాయి, మందులు ఇప్పిస్తున్నాను. అయినా వాడికి కావలసింది మందు మాకు కాదు, నీ చల్లటి మాట. ఈ ఉత్తరం అందగానే బయలుదేరి వస్తావని ఆశిస్తున్నాను.
సీసం పంతులు గారిన రాసింది
అదే దేశం పంతులు గారే, సత్యనారాయణ గారు.
అయితే ఆయనే. ఇక్కడ కొండడికి ఎట్టా ఉందో ఏంటో పాపం. సీతాలు
దాన్ని పిలుస్తావిటయ్యా, చెప్పితావని.
అవునే పాపం,
అయ్యో, నీ కొల్లి పెరిగినా బుర్ర పెరగలేదు. అసలే అది ఊరెళ్ళిపోతాను ఊరెళ్ళిపోతాను గొడవ సెత్తాందా. ఈ సంగతి తెలిస్తే నిమిషం నిలవదు. అది అక్కడికి వెళ్ళి తిరిగి రాకపోతే ఈడ మనం అడుక్కు తినాల.
నిజమేనా చిట్టి? అయితే ఇప్పుడు ఏం చేద్దామంట?
షూటింగ్ లో ఉన్నాను, రావడానికి లేదని రాసి పది రూపాయలు పంపిద్దాం.
ఎవరి కోసంరా ఎదురు చూస్తున్నావు?
ఏం లేదే.
పిచ్చి కన్నా, నాకు తెలియదంట్రా. చేసిన పంతులు గోరు రెండు రోజుల క్రితం ఉత్తరం రాశారంట. సీతాలు ఈ రైల్లో దిగుంటదిలే.
అబ్బే, దాని గురించి కదే.
కొండయా, నీకు మనీ ఆర్డర్ వచ్చిందయ్యా. వేలుముద్ర
ఎవరు పంపారు చూడు.
సరితాదేవి. అరే మన సీతాలు
ఏం రాసింది బాబు? చదువు కాసింత.
ఇక్కడ షూటింగ్లు ఉన్నాయి, నాకు అవి చాలా ముఖ్యం. ఇటువంటి చిన్న విషయాలు పట్టించుకోవడానికి నాకు తీరిక లేదు, అంచేత రావడానికి కుదరదు. ఈ పది రూపాయలతో మందులు కొని వెయ్యండి. ఇట్లు సరితాదేవి.
అయ్యో అయ్యో, కొత్త సినిమా అగ్రిమెంట్ కాగితాలే ఆడు చింపేస్తాయండి.
నేనే కొత్త సినిమా ఒప్పుకోవడం లేదు అంతే.
అదేంటే మూర్తి గారి కాగితాలు పాపం నొప్పుకుని చాలు ఎంత డబ్బు ఇస్తా అని చెప్పి వెంట తిరుగుతున్నాడు.
అన్నయ్య, నే పనిచేసేది ఒక్క సినిమాలోనే అని ఎన్నిసార్లు చెప్పాలి?
ఏటి మళ్ళీ పాత పాటేనా?
అదే పాట అయ్యే శరణాలు. చేతికి రావాల్సిన ఇరవై ఏళ్ళు చూడు, ఇట్ట ముక్కలే గాలి ఎగిరిపోతున్నాయా. ఈ సినిమా అయిపోగానే వెళ్ళిపోతున్నా అని చెప్పి ముక్కలు గుద్దినట్టు చెప్పి వెళ్ళిపోయింది.
అంతేలే, ఆ కొండడు కడుపులో నూనె నొప్పిలా మెల్లెటట్టా ఉంటే మన మాట ఎట్టయింటది?
ఈనేటి చేయాలంటే ఒకటే పద్ధతి ఉందా, ఆ కొండల మీద నుంచి దీన్ని మనసు ఇరిసేయాలంతే.
ఏటి? ఓయబ్బో, నీకు కూడా ఆలోచనలు వస్తున్నాయే. చేసేదేదో త్వరగా సే మరి.
హలో రోసయ్య,
అర్రే చిన్న పంతులు గారా, రండి రండి రండి. ఏంటిట్టా వచ్చారు మా ఊరు?
నీకోసమేనయ్యా. బాగున్నావా? ఏంటి సంగతులు?
రండి.
వెరీ గుడ్ వెరీ గుడ్, చాలా బా మన సీతాలు, మన ఊరమ్మాయి ఇంత పేరు ప్రఖ్యాతులు సంపాదించి ఒక్క సినిమాతోనే టాప్ స్టార్ అయిందంటే చాలా ఆనందంగా ఉందయ్యా. ముఖ్యంగా నాకు ఈ పేపర్ చూడు సరితాదేవి, ఆ పేపర్ చూడు Saritadevi, front page back page ఎక్కడ చూసినా Saritadevi Saritadevi. Fine, very fine.
మరి మేము చేసిన పూజలు ఉపవాసాలు అన్ని ఒట్టినే పోతాయండి. ఎప్పుడు వచ్చారు, ఏంటి కథ?
వద్దునేనయ్యా, మన సీతాల్ని హీరోయిన్గా బుక్ చేసి ఒక సినిమా తీద్దామని వచ్చాను.
సినిమా తీస్తారా? మరి డబ్బు?
డబ్బు గురించి ఆలోచించకయ్యా, అది సమస్యే కాదు. బుర్రలో కథ ఉంది, మన సీతాలుంది, సీతాలు ఒప్పించడానికి నువ్వున్నావు, ఇంకేం కావాలయ్యా?
అది నిజమేననుకోండి, కానీ ఇంకే సినిమా ఒప్పుకొని ఉంటుందే గొడవ.
అందుకే కదయ్యా నిన్ను రిక్వెస్ట్ చేస్తున్నాను. స్వయానా అన్నగారివి, నువ్వు గట్టిగా చెప్తే కాదంటున్నావిడా? మనం మనం ఒక ఊరు వాళ్ళం, ఆ పాటి సాయం చేసుకోకపోతే ఎలాగయ్యా?
అది సరేననుకోండి.
చూడు, సీతాల్ని కనుక నువ్వు ఒప్పించినట్లయితే నీకు పదివేలు ముట్ట చెప్తాను, పది పైసలు వాటా ఇస్తాను. ఆలోచించుకోమని.
వాటాయే
పెట్టుబడి నాది, లాభాలు మనవి.
పంతులు గారు, మీరు చెప్పినట్టు నేను చేస్తాను, కానీ మీరు నాకు చిన్న సాయం చేసి పెట్టాలి.
ఏమిటిది?
నేను నాటకం ఆడతాను, దానికి మీరు నోరెత్తడానికి లేదంతే.
అలాగే, దాందే ఉంది.
శివ శివ, మా కొండడు ఇంత పని చేశాడా? మీ ఆడదాన్ని వల్ల వేసుకున్నాడు ఏదో. పంతులు గారు, మీరు పడే బాధ నేను అర్థం చేసుకోగలను. పట్టుకున్న పిల్లాన్ని కూడా వశపరుచుకున్నాడంటే ఆ మొగుడు పడే బాధ నాకు తెలుసు.
ఎవరి గురించయ్యా మాట్లాడుతుండారు?
ఇంకెవడు, మన కొండడు అమ్మగాను బావుడే. ఈయన గారి పిల్లాన్ని వశపరుచుకున్నాడంట.
ఏటి మనకొండడా? చచ్చా, ఏటా పాప మాటలు?
పాపపు మాటలేందే, అచ్చ తెలుగులో చెప్పాలంటే ఆ కొండడు ఈయన గారి పిల్లంతా ఉంటున్నాడంట. చేయగల మనిషి ఎట్టా నెత్తి నోరు కొట్టుకుని ఎడుతున్నాడు చూడు. చచ్చా, మా సీతాల్ని పెళ్లి చేసుకుంటాను మాయ మాటలు చెప్పి తల్లుచ్చే పని చేస్తాడు ఎదవా.